అంత కట్టేవాడు అయితే అదే కొద్ది గొప్ప బిల్డింగ్లు ఉంటే అందరు ప్రజలే వ్యతిరేకించేవాళ్ళుగా. ఈ రోజు Nara Lokesh red book red book అంటాడు. జగన్ ఎక్కడికి వెళ్ళినా తండోలు తండోలుగా జనాలు వస్తున్నారు. రేపు జగన్ ఇప్పటికే చెప్తున్నాడు, మీరు రాసుకోండి, తర్వాత ఎక్కడున్నాక నేను తెప్పేస్తాను. ఇప్పుడు tdp కార్యకర్తలకు ఒకటే హెచ్చరిస్తున్నాం మేము, ఇప్పుడు మీరు ఎంతైనా ఎగబడండి, జగన్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా తండోలు తండోలుగా వస్తుంది. ఇప్పుడు ఎట్టయితే ఓడిపోయి అంతకంటే డబుల్ కా రేపు గెలవబోతున్నాడు. అప్పుడు ఒక్కొక్కరు కార్యకర్తలు ఈడ్చి ఈడ్చి కొట్టే రోజులు ముందు ఉంటాయి. సో ఇప్పటికైనా ఇప్పటి నుంచి అయినా tdp కార్యకర్తలు సఖ్యతతో ఉంటే ముందు ముందు అయినా కానీ మీకైనా మంచిగా ఉండిద్ది. ఈ రోజు కొడతారు జగన్, అంతకంటే అంతకంటే రేపు రెట్టింపిస్తానని చెప్తున్నాడు. జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు pawan kalyan విషయం వచ్చారు కల్లా అదేనంటే అమ్మాయిల మీద పడి జగన్ బొక్క పడితే ఓ అని అన్న అంటాడు. మూడేళ్ళ అమ్మాయి రేపు చేశారు, నాలుగేళ్ళ అమ్మాయిని రేపు చేశారు. ఎంత ఇంకా పెద్ద పెద్ద ఎంతమంది కనీసం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కదా, కనీసం స్పందించిన కూడా స్పందించారు. ఎక్కడ పనుకున్నాడు? అదేమంటే సనాతన ధర్మం అంటాడు. తిరుపతి స్టాంప్ జరిగినప్పుడు ఎటుపోయాడు, సింహాచలం గోడలు కూలినప్పుడు ఎటుపోయాడు. అది ఏదైనా కానీ ప్రజలంతా అర్థం చేసుకొని నెక్స్ట్ మంచి నాయకుని ఎన్నుకోవాలి. అది ఎవరంటే మన జగన్ అన్నే.
అన్న, కూటమి నాయకులు ఇలా మీలా మాట్లాడిన వారి మీద అక్రమ కేసులు కానివ్వండి, అరెస్టులు కానివ్వండి, కేసులు కానివ్వండి, ఇలా చేయడం ఎంతవరకు సమంజసం అంటారు?
ఎంత ఇప్పుడు మేము ప్రశ్నించే హక్కు లేదా? మేమైనా తిడుతున్నామా, మేము ఏమైనా కొడుతున్నామా? ప్రశ్నిస్తున్నాం. మీకు దమ్ముంటే వచ్చి సమాధానం చెప్పండి. ఆ ప్రశ్నిస్తే కేసులు పెడితే ఈరోజు నా మీద కేసు పెడితే వంద మీద వంద మంది మీద మేము కేసులు పెడతాం. రేపంటే మాకు ఒక రోజు ఎల్లాకాలం వాళ్ళే ప్రభుత్వం ఉండదు. అది అది గమనించుకోవాలి.
ప్రశ్న pawan kalyan గారు కూడా ప్రశ్నిస్తా అని చెప్పి పార్టీ పెట్టానన్నారు, దాని గురించి మీరేమంటారు?
అదే ఏం ప్రశ్నించాడు? అమ్మాయిల మీద రేపులు జరిగితే ప్రశ్నించాడా? మరి ఏమైనా గుళ్ళు గుళ్ళు సనాతన ధర్మం అన్నాడు. మరి తిరుపతి స్టాంపేడ్ జరిగింది, ఎంతో మంది చచ్చిపోయారు. సింహాచలం జరిగింది, ఎంతో మంది చచ్చిపోయారు. ఏం చేస్తున్నాడు ఆయన? ప్రశ్నిస్తాను. ఏం ఉట్టి మాటలు తప్పితే ఏం లేదు. చంద్రబాబు కింద ఉండి ఆయన ఏది చెప్తే అది చేయటానికి పోయి ఉన్నాడు ఆయన.
అన్న, మన నేను కూడా గత ఒక వారం రోజు వారం రోజుల కిందట కూడా చూసాను, తిరుపతిలో కూడా ఒక గుడిని కూల్చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు వరకు కూడా స్పందించలేదు, దాని గురించి మీరేమంటారు?
ఇంకా అదే చెప్తున్నాం కదా, ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటాడు. ఆయన మాటలు చెప్పి ఆయన ఏ కాడికి రెండు వేల పద్నాలుగుకి వచ్చిన కాంచి ఏదో సినిమా హీరో లెవెల్లో అందరిని యూత్ని రెచ్చగొట్టి అందరినీ యూత్ని రెచ్చగొట్టడం తప్పితే ఆయన వచ్చిన తర్వాత పీకింది ఏం లేదు. అది ఏం చేసిండో చెప్పమానండి. nara lokesh నేను వచ్చే రకాల తల్లికి వందనం వేసాం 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 అన్నాడు. ఆ రోజు జగన్ మెయింటెనెన్స్ కోసం ఒక వెయ్యి రూపాయలు తగ్గిస్తేనే సైకో జగన్ అన్నాడు. ఈ రోజు నువ్వు రెండు వేలు తగ్గించావు, నేను ఏమనాలి చెప్పండి? అడుగుతున్నా ఏమనాలి నిన్ను? ఆ రోజు సైకో జగన్ అన్నావు కదా, మరి ఇప్పుడు నువ్వు రెండు వేలు తీసా ఏమనాలి నిన్ను? అది అది చెప్పండి.
అన్న, మన నారా nara lokesh గారు కూడా అన్న ఒక నిమిషం, రెడ్ బుక్ కాదు, రెడ్ బుక్ చూసినా ఎరుపు రంగు చూసినా కూడా భయపడుతున్నారు ycp వాళ్ళు అనేసి కూడా అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఇప్పుడు అంత భయపడే వాళ్ళైతే నేను పొదిలి కానీ ఎక్కడికి వెళ్ళినా తండాలు తండాలకు వస్తుంది. ఈ రెడ్ బుక్ చూసి ఎందుకు భయపడి ఎంతమంది జనం అట్టా వస్తారు. అది ఈ రెడ్ బుక్ కాదు, తర్వాత మేము బుక్ రాసుకుంటున్నాం. అది ఎక్కడున్నా కానీ దేశాలు అవుతున్నా తెస్తా అన్నాడు. రాజారెడ్డి రాజ్యాంగం ముందుంది, అప్పుడు చూపిస్తాం ఒకటికి ఏందో మేమంటే. అది ఈ రోజు ఎగురుతున్నారు, అంతకంటే ఎక్కువ ఎక్కువ ఎగురుతున్నారు. అది ఇప్పుడు ఈ రోజు పోలీసులు ఎక్కడ పడితే అక్కడ కనీసం మేము మట్టుల్లో నుంచి రా నడుచుకుంటూ రావాల్సి వస్తుంది. ఎక్కడ చిన్న సందులో కూడా చెక్ పోస్ట్ పెట్టి ఆపుతున్నారు. ఏమనాలి వాళ్ళని? ఎంత భయమా? ఇప్పుడు జగన్ ఏమన్నా దేనికన్నా వస్తున్నాడా? ఎవరో పాపం చనిపోతే ఆత్మహత్య చేసుకుని వాళ్ళు హింస చనిపోతే పరామర్శించడానికి వస్తున్నాడు. దానికే మీరు ఎంత బారికేడ్లు పెడితే అలా రేపు అది కాదా?
అన్న, మళ్ళీ పొదిలిలో కూడా జగన్ గారి మీద రాళ్ల దాడి జరిగింది, దాని గురించి ఎలా చూడొచ్చు అంటారు?
ఆ రాళ్ల దాడి వాళ్ళు జగన్ జగన్ వైసీపీ వాళ్ళని రాళ్ళ దాడి చేశారా? అవతల వాళ్ళే కావాల్సి రెచ్చగొట్టి విధ్వంసం చేయాలని చెప్పేసి వాళ్ళు రాళ్ళు వేశారు. జనాన్ని చూసి ఓర్చుకోలేక ఇట్టని చేసి మొన్న అట్ట చేశారు, ఈసారి ఎట్ట అని చెప్పేసి ఇట్లా బారికేడ్లు పెట్టి ఇలా ఆపుతున్నారు. అది ఏమన్నా ఏమన్నా చేయడానికి జస్ట్ పరామర్శించడానికి మీరు ఇట్లా ఆపుతుంటే ఏమనుకోవాలా? రేపు మా ప్రభుత్వం వచ్చింది, మేము అంతకన్నా తెగిస్తాం.
అన్నా అప్పుడు పొదిలిలో ఆపారు, ఇప్పుడు చూసేస్తే ఇక్కడ బ్యారిగేడ్లు కానీ చాలా పెద్ద మొత్తంలో కానీ సత్తెనపల్లి నుంచి ఇక్కడ ఊరు వరకు మొత్తం వేస్తారు, దాని గురించి ఎలా చూడొచ్చు అంటారు?
ఎంత ఆపినా ఎంత చేసినా కానీ రైతులు నడుచుకుంటా అయినా కానీ పొలాల నుంచి వస్తున్నారు. అది ఇదే మొన్న పొద్దుల నుంచే నాంది పలికింది. ఇట్లా ఆపుకుంటా పోతే ప్రజలు ఇంకా వ్యతిరేకత వచ్చింది, ఇంకా చాలా తొందరగా కుప్పకూలిపోయింది.
అన్న చివరిగా ఒకటి చెప్పండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకం పెట్టారు, అదే అమ్మఒడి పథకాన్ని ఇప్పుడు తల్లికి వందనం కింద మార్చి ఇవ్వడం జరిగింది, దాని గురించి ఎలా మాట్లాడొచ్చు, ఏం చెప్తారు?
ఇప్పుడు ఎక్కడ పడినా కానీ తల్లికి వందం పన్నులు కూడా మాకు అమ్మఒడి పడింది అమ్మఒడి పడింది అన్న తప్ప తల్లికి వందం పడిందని అని అనట్లేదు. అది అది జగన్ క్రియేట్ చేసిన బ్రాండ్. అది జగన్ వెయ్యి రూపాయలు కట్ చేసి రెండు వేలు కట్ చేసిండు, ఏమనాలండి? అది ఎవడైనా సరే మాకు అమ్మఒడి పడిన అమ్మఒడి పడి అన్న తప్పితే తల్లికి వందం పడి అనట్లా. అది జగన్ జగన్ క్రియేట్ చేసిన బ్రాండ్. సగానికి సగం మంది వాళ్ళ tdp అఫీషియల్ అకౌంట్ లోనే వేసిన అకౌంట్ కి వంద సార్లు వేశారు. అది పుట్టించారు, ఫేక్ గా పుట్టించారు అది. ఇంకేమనాలా, వెయ్యి రూపాయలు కట్ చేస్తేనే మెయింటెనెన్స్ కోసం నీ యొక్క సైకో జగన్ ఇప్పుడు రెండు వేలు కట్ చేసిండు. ఏమన్నా సైకో లొకేషన్ పప్పు లొకేషన్ అలా అది.